వైకాపా అసమర్థ పాలన, నియంతృత్వ పోకడలతో విసుగు చెందిన ప్రజలు చంద్రబాబుతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని నమ్మి ఓట్ల వర్షం కురిపించారని శ్రీకాకుళం నుంచి తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఎన్నికైన గొండు శంకర్ అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా కృషి చేస్తానంటున్న తెదేపా ఎమ్మెల్యే గొండు శంకర్తో మా ప్రతినిధి మహేష్ ముఖాముఖి.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పదికి పది కూడా కూటమే క్లీన్ షిప్ చేసింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే యాభై రెండు వేలకు పైగా మెజారిటీ సాధించి మంత్రి ధర్మానని ఢీకొట్టి గెలిచిన కూటమి అభ్యర్థి గొండు శంకర్ మనతో ఉన్నారు. ఏం చెప్తారు? మొదటిసారి పోటీలో పాల్గొన్నారు, మినిస్టర్ మీద యాభై రెండు వేల మెజారిటీతో గెలిచారు. విజయానికి దోహదపడిన అంశాలు ఏంటి?
జగన్మోహన్ రెడ్డి నిరంకుశత్వ పాలన, అలాగే నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధి లేకపోవడం, మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుందనే ఒక ఉద్దేశం. గత నలభై సంవత్సరాలుగా ఇక్కడ రెండు కుటుంబాలే పరిపాలన చేస్తున్నాయి. మార్పు కోరుతున్న తరుణంలో తెలుగుదేశం పాలిట్ బ్యూరో యువతకి నలభై శాతం ఇస్తానని సందర్భంగా నాకు అవకాశం ఇవ్వడం, ఇవన్నీ కలిసి వచ్చిన అంశాలు. ఉద్యోగస్తులు కానీ, ప్రజలు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, కాంట్రాక్ట్ అన్ని రంగాల ప్రజలు కూడా విసిగి వేసారిపోయారని నేను వంద సార్లు కొన్ని వేల సార్లు చెప్పడం జరిగింది. వెయ్యి కళ్ళుతో ప్రజలు ఎదురు చూశారు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అని. నిశ్శబ్ద విప్లవం పాటించారు. ఎందుకంటే దాడులు చేయడం, కేసులు, అక్రమ కేసులు మన ఇదే కానీ ప్రజలందరూ భయభ్రాంతులకు గురి చేసి అనగదొక్కారు. అయితే ఉవ్వెత్తున ఓట్ల వర్షం కురిపించి ఈరోజు మళ్ళీ రామరాజ్య స్థాపన చేశారు ప్రజలందరూ. ఇది రాష్ట్ర ప్రజల విజయం. ఈ విజయాన్ని శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలకు అలాగే కూటమికి, చంద్రబాబు నాయుడు గారికి అంకితం ఇస్తున్నాం. ఇంత భారీ ఎత్తున మాకు విజయం చేకూర్చిన ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ,
ఐదేళ్ల పాలనలోని నియోజకవర్గాన్ని మంత్రి ధర్మాన చేసింది ఏమీ లేదు, భూ కబ్జాలు దోచుకోవడం తప్పించి. మీరు చాలా హామీలు ఇచ్చారు, మేము ఎమ్మెల్యే గెలిపిస్తే మత్స్యకారులకు కావచ్చు, సిటీలో కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలాంటి ప్రణాళిక వేస్తున్నారు మీరు?
తప్పకుండా మత్స్యకారులు వలసలను ఆపుతాం, నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన దిశగా ముందుకెళ్తాం, స్టేడియంని పూర్తి చేస్తాం, రైల్వే స్టేషన్ రోడ్డుని కంప్లీట్ చేస్తాం, ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ని కంప్లీట్ చేస్తాం. వీటన్నిటికంటే ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం, గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్లు లేవు, మేయర్ ఎలక్షన్లు, కార్పొరేషన్ ఎలక్షన్లు లేవు. దాన్ని వీలైనంత తొందరలో అన్ని అడ్డంకులు తొలగించి దాన్ని కంప్లీట్ చేస్తాం. అలాగే రైతులకు సాగునీరు అందిస్తాం, ప్రజలకు త్రాగునీరు అందిస్తాం. పట్టణ ప్రజలు మురుగునీటితో సతమతం అవుతున్నారు, వాటన్నిటిని కూడా బాగు చేస్తాం. ఆల్రెడీ మా నిన్న మా అధినాయకుడు రాబోయే ప్రభుత్వం ఎలా ఉండబోతుందో ఒక క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. మేము ముందుకు తీసుకెళ్తాను, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుంచుతానని ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఈసారి యువతకు బాగా అవకాశాలు ఇచ్చారు, దాదాపు ఎనభై ఒక్క మంది కొత్తగా అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు. సరే, క్యాబినెట్లో కూడా యువతకు అవకాశం ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మీకు మంత్రి పదవి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
నాకు ఈ బాధ్యతను నేను ముందు నిర్వర్తించిన తరువాత అప్పుడు దీన్ని విజయంగా నేను పరిగణిస్తాను. అప్పటి వరకు దీన్ని నేను బాధ్యతగా పరిగణించి నా బాధ్యతలు నిర్వర్తించడమే నా ముందున్న ధ్యేయం. మరి ఎటువంటి ఉద్దేశం నాకు లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
కెమెరామెన్ చెన్నారెడ్డితో మహేష్, ETV శ్రీకాకుళం నుంచి.